Hi hello welcome to One T V Entertainment. T twenty ప్రపంచ కప్ ఫైనల్లో టీమిండియా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ప్రపంచ కప్ ఫైనల్లో ఏడు పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించడంతో మన దేశంలోని క్రికెట్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మ్యాచ్ గెలిచిన తర్వాత ఆటగాళ్లు, అభిమానులు సాధించిన విజయాన్ని చూసి ఎమోషనల్ కావడం జరిగింది. టాలీవుడ్ సెలబ్రిటీలు సైతం ఈ విజయం గురించి సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాలను పంచుకున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ట్విట్టర్ లో బ్లూ జెర్సీలు ధరించిన మన హీరోలు ప్రస్తుతం వరల్డ్ ఛాంపియన్లు అని, ఈ కప్పు మనది అని టీమిండియాకు శిరస్సు వంచి వందనం చేస్తున్నానని కామెంట్ చేశారు. క్రికెట్ చరిత్రలో సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ నిలిచిపోతుందని సూపర్ స్టార్ మహేష్ బాబు పేర్కొన్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయంతో గర్వంతో గుండె ఉప్పొంగిపోతుందని మహేష్ వెల్లడించారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ టీమిండియాకు అభినందనలు తెలియచేయడంతో పాటు what a match అంటూ కామెంట్ చేశారు. మన క్రికెటర్లు భారత ప్రతిష్టను ఆకాశానికి ఎత్తేశారని యంగ్ టైగర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. మరో star hero Allu Arjun T twenty world cup లో విజేతగా నిలిచినందుకు ఇండియన్ క్రికెట్ టీంకు అభినందనలు అని ట్వీట్లో పేర్కొన్నారు. దర్శక ధీరుడు రాజమౌళి సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ ఒకంత ఎమోషనల్ అవుతూ పోస్ట్ పెట్టారు. ఈ వరల్డ్ కప్ లో మనమే ఛాంపియన్స్ అని, టీమిండియాకు సెల్యూట్ అని రాజమౌళి పేర్కొన్నారు. టాలీవుడ్ సెలబ్రిటీలు టీమిండియా ఘన విజయం గురించి ట్వీట్స్ చేయడం అభిమానులకు మరింత ఆనందాన్ని కలిగిస్తుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇది వాళ్ళ మూవీ అప్డేట్స్. మరో మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then bye.